Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. 33 జిల్లాల కలెక్టర్లు తెలంగాణ తల్లి విగ్రహాల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం గత నెలలోనే టెండర్లు. సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9న సచివాలయంలో ఏర్పాటు చేసిన విగ్రహం నమూనాలోని ఈ విగ్రహాలు ఉండాలని ప్రభుత్వం నిర్ణయించింది.
10 అడుగుల ఎత్తులో విగ్రహం, బేస్మెంట్ 4 అడుగులు, విగ్రహం కింద ఉండే 2 అడుగుల పీఠంతో కలిపి మొత్తం 16 అడుగుల ఎత్తు ఉండనుంది. ఒక్కోదానికి 17.5 లక్షల చొప్పున ఖర్చు కానుండగా 33 జిల్లాలకు 5.77 కోట్లు అవుతుందని తెలంగాణ తల్లి విగ్రహాలు ప్రారంభానికి సిద్ధమయ్యాయి. గత 5-6 నెలలుగా విగ్రహాల ప్రతిష్టాపన పనులు ముమ్మరంగా నడుస్తుండగా చివరి దశకు చేరాయి. రాష్ట్ర సాంస్కృతిక చిహ్నమైన తెలంగాణ తల్లి విగ్రహాన్ని గత ఏడాది డిసెంబర్ 9న రాజధాని హైదరాబాద్లోని సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలోనే 33 జిల్లాలలోని కలెక్టర్ ఆవరణలోను ఈ నెల 9న తెలంగాణ తల్లి దినోత్సవ సందర్భంగా ఈ విగ్రహాలను ఆవిష్కరించాలని నిర్ణయించారు.